సార్వత్రిక ఎన్నికల ఫలితాలు ఇవాళ వెలువడనున్నాయి. 7 విడతల్లో పోలింగ్ ప్రక్రియను నిర్వహించిన కేంద్ర ఎన్నికల సంఘం 8 గంటలకు ఓట్ల లెక్కింపును ప్రారంభించనుంది. నరేంద్ర మోదీ మూడోసారి ప్రధాని పీఠంపై కన్నేయగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామన్న ధీమాతో ఇండియా కూటమి ఉంది. ఇవాళ లెక్కింపు ఫలితాల వెల్లడితో 80 రోజుల సార్వత్రిక ఎన్నికల ప్రక్రియకు తెరపడనుంది. దేశంలోని 543 లోక్సభ స్థానాలకు ఎన్నికలు జరగ్గా 744 పార్టీలు, స్వతంత్రులు కలిపి 8,360 మంది అభ్యర్థుల భవితవ్యం ఇవాళే తేలనుంది.
సుదీర్ఘంగా సాగిన లోక్సభ ఎన్నికల ప్రక్రియ తుది అంకానికి చేరింది. 542 లోక్సభ స్థానాలకు ఏప్రిల్ 19 నుంచి జూన్ 1 వరకు 7 విడతల్లో పోలింగ్ జరగ్గా ఆ ఫలితాల లెక్కింపు కాసేపట్లో ప్రారంభం కానుంది. దీనికి సంబంధించి ఎన్నికల సంఘం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. పటిష్ట బందోబస్తు మధ్య ఓట్ల లెక్కింపు జరగనుంది. మొత్తం 543 లోక్సభ స్థానాలకు సూరత్ లోక్సభ స్థానం భాజపాకు ఏకగ్రీవమైంది. ఈ నేపథ్యంలో 542 లోక్సభ స్థానాలకే పోలింగ్ జరిగింది. ఆంధ్రప్రదేశ్లో 25 లోక్సభ, 175 అసెంబ్లీ స్థానాలు, ఒడిశాలో 21 లోక్సభ, 147 అసెంబ్లీ స్థానాల ఫలితాలు వెలువడనున్నాయి. వీటితో పాటు వివిధ రాష్ట్రాల్లో 25 అసెంబ్లీ స్థానాలకు జరిగిన ఉప ఎన్నికల లెక్కింపు ఫలితాలు వెలువడనున్నాయి. తొలుత పోస్టల్ బ్యాలెట్లను లెక్కిస్తారు. అరగంట తర్వాత ఈవీఎంలలో పోలైన ఓట్లను గణిస్తారు. ఒకవేళ ఆ నియోజకవర్గంలో పోస్టల్ బ్యాలెట్లు లేకుంటే నేరుగా ఈవీఎంలలో పోలైన ఓట్లనే లెక్కిస్తారు. లెక్కింపు ప్రక్రియను వీడియోగ్రఫీ చేయిస్తారు. ఒక నియోజకవర్గంలో ఇద్దరు అభ్యర్థులకు సమానంగా ఓట్లు పోలైతే డ్రా ద్వారా విజేతను నిర్ణయిస్తారు. కౌంటింగ్ కేంద్రాల వద్ద మూడంచెల భద్రతా ఏర్పాట్లు చేశారు. కేంద్ర పారామిలిటరీ బలగాలు, ఆయా రాష్ట్రాల పోలీసుల్ని మోహరించారు. దేశంలోని అత్యధికంగా 80 లోక్సభ స్థానాలు ఉన్న ఉత్తరప్రదేశ్లో 75 జిల్లాల్లోని 81 లెక్కింపు కేంద్రాల్లో ఓట్లు లెక్కించనున్నారు. మహారాష్ట్రలో 48 లోక్సభ నియోజకవర్గాలు ఉండగా 289 కౌంటింగ్ హాళ్లు, 4309 టేబుళ్లు ఏర్పాటు చేసినట్లు అధికారులు తెలిపారు. తమిళనాడులో 39 లోక్సభ సీట్లకు పోలైన ఓట్లను 39 కేంద్రాల్లో లెక్కించేందుకు ఏర్పాట్లు చేశారు. మధ్యప్రదేశ్లోని 29 స్థానాలకు 52 జిల్లాల్లో కౌంటింగ్కు సిద్ధం చేసినట్లు అధికారులు వివరించారు. కర్ణాటకలోని 28 లోక్సభ సీట్లకు పోలైన ఓట్లను 29 కేంద్రాల్లో లెక్కించనున్నారు. గుజరాత్లో ఏకగ్రీవమైన సూరత్ మినహా 25 లోక్సభ స్థానాలకు ఓట్ల లెక్కింపును 26 కేంద్రాల్లో చేపడతారు. కేరళలోని 20 స్థానాల ఓట్లను లెక్కించేందుకు 20 కేంద్రాల్లో ఏర్పాట్లు పూర్తి చేశారు. అసోంలోని 14 లోక్సభ నియోజకవర్గాల ఓట్లను 52 కేంద్రాల్లో లెక్కిస్తారు. పంజాబ్లో 13 లోక్సభ స్థానాల ఓట్లను లెక్కించేందుకు 117 కౌంటింగ్ కేంద్రాల్ని ఏర్పాటు చేశారు. నిపుణులంతా భాజపా నేతృత్వంలోని ఎన్డీఏ కూటమికే మళ్లీ అధికారం దక్కుతుందని అంచనా వేస్తుండగా, ఇదివరకు పెద్దగా ప్రభావం చూపని రాష్ట్రాల్లోనూ గెలుపు రికార్డు రాస్తామని ఎన్డీఏ ధీమాతో ఉంది. అటు ప్రతిపక్షాలు మాత్రం గెలుపుపై ధీమాగా ఉన్నాయి. ఈ ఎన్నికల్లో భాజపా గెలిస్తే వరుసగా 3 సార్వత్రిక ఎన్నికల్లో గెలిచిన తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ రికార్డును మోదీ సమం చేస్తారు.